Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ నుంచి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. నిన్న సాయంత్రం నుంచే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఏదో తుఫాను ఏదో అంటున్నారు. కాకపోతే ఈరోజు 3 ఫంక్షన్స్ అయితే అటెండ్ అవ్వాల్సింది ఉందండి. అందులోనూ చాలా ముఖ్యమైన వాళ్ళవి, దగ్గర వాళ్ళవి అన్నీ కూడాను. ఇంకా వర్షం అయితే ఇలా చూసుకుంటూ ఇంక ఎప్పుడు రెడీ అయ్యి వెళ్దామా అని అనుకుంటే ఇంక ఇలా వీధిలోకి అయితే వస్తున్నానండి. చూసేసరికి చాలా వాన ఎక్కువే పడుతుంది. నిన్న సాయంత్రం నుంచి కూడా మాకు ఇలాగే ఉందండి. కరెంట్ అయితే పోతూ వస్తూ ఉంది. ఇన్వర్టర్ ఛార్జింగ్ కూడా అయిపోతుందండి. ఇప్పుడైతే ఇంకా వర్షం తగ్గాక రెడీ అవుదామని అనుకుంటూ వంట పూజ అన్నీ చేసుకుంటూ ఇంకా రెడీ అయితే అయిపోదాం అనుకుంటున్నాను కదండి. ఆల్రెడీ చెప్పాను కదా, 3 ఫంక్షన్స్ ఈరోజు వరుసగా పడింది. ఇద్దరు భోజనాలకు పిలిచారు, ఒకళ్ళేమో పేరెంటకానికి పిలిచారు. అది అన్నీ కూడా అటెండ్ అవ్వాల్సింది ఉందండి. అందుకనే చూస్తున్నాను. ఇలా వర్షం తగ్గగానే ఇంకా స్టార్ట్ అయిపోదాం అని అనుకుంటూ ఇంకా వంట పూజ అన్నీ కూడా ఇవాళ ఫినిష్ చేసేసుకున్నాను. ఈరోజు మాకు టమాటా ఎగురండి. ఆ భోజనం అయితే అక్కడే అని చెప్పాను కదా, లైట్గా చేసుకున్నామండి. మా పెద్ద అబ్బాయి కోసం టమాటా ఎగురు కొంచెం రైస్ అయితే పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయితే అయిపోదాం అనుకుంటున్నసరికి ఇంకా వాన తగ్గలేదు. సరే ఇంకా రెడీ అయితే అయ్యాక తగ్గే లోపలైతే రెడీ అయిపోదామని అనుకుంటూ ఇంకా రెడీ అయితే అవుతున్నానండి ఇప్పుడు. సరే రెడీ అయ్యి వచ్చే లోపల తగ్గిపోద్దని ఉద్దేశంతో ఇంకా రెడీ అయితే అయిపోయానండి. ఇప్పుడు రెడీ అయ్యి ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఫంక్షన్స్కి అయితే చెప్పాను కదా, 3 ఫంక్షన్స్ ఉన్నాయి ఇవాళ. పేరెంటకాలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి. చాలా ముఖ్యమైన నెలే అనుకుంటున్నానండి. ఎక్కువ ముహూర్తాలు ఉన్నాయి, అందులోని ఎక్కువ ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం. నిన్న కూడా ఒక ఫంక్షన్ వెడ్డింగ్ వీడియో పెట్టాను. అలాగే రేపు ఎల్లుండి అన్నీ కూడాను చాలా బిజీ షెడ్యూలే ఉన్నాయండి పేరెంటకాలు అయితే. ఇంక ఇప్పుడైతే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసానండి. వీళ్ళదేనండి 10th anniversary. మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు అల్లుడును, చిన్న అల్లుడు కూతురునండి. వీళ్ళమ్మాయికే 10th anniversary wedding celebrations అయితే చేస్తున్నారు. మా ఫ్రెండ్ అని చెప్పాను కదండి, వీళ్ళే. ఇవ్వండి ఇప్పుడు ఫంక్షన్ హాల్కి అయితే ఇంకొచ్చేసాము. ఇంకా కేక్ కటింగ్ అది ఉంది అన్నారు. తర్వాత చిన్న గెట్ టుగెదర్ లాగా ఇలా పెట్టారండి. పసుపు కుంకాలు ఇచ్చుకోవడం, తర్వాత వాళ్ళకి నచ్చిన తోచిన గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవ్వడం, అలాగే మేము పసుపు కుంకాలు ఇవ్వడం, అలా కూడా చేసుకుంటూ ఉంటాం. 10th anniversary అనగానే ఫస్ట్ యానివర్సరీ మనం చేసుకుంటూ ఉంటాము, అలాగే థర్డ్ యానివర్సరీ అంటాము, అలాగే ఫిఫ్త్ యానివర్సరీ, అలా కొన్ని ముఖ్యమైన ఘట్టాలు మనకు అనిపిస్తూ ఉంటాయి కదా. అలా ఈరోజు వీళ్ళకి 10th anniversary wedding celebrations అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయండి. ఆ ఫంక్షన్కి అయితే ఇప్పుడు వచ్చాము. చాలా గ్రాండ్గానే చేసుకుంటూ ఉంటారండి. 10th anniversary అనేసరికి కొంతమంది 25th యానివర్సరీకి చేసుకుంటారు, కొంతమంది 20th యానివర్సరీకి చేసుకుంటారు, అలా రకరకాలు కదా. ఇది అలాంటిదే 10th anniversary wedding celebrations అయితే ఇప్పుడు కేక్ కటింగ్తో స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా విందు పసందు అంటాం కదండి, అలాగే భోజనాలు కూడా ఇక్కడే అరేంజ్ చేశారు. నేనైతే ఇక్కడ మా ఫ్రెండ్ కదండి, అందుకని నేను ఇక్కడే భోజనం అది చేద్దామని అనుకుంటూ ఇంకా అన్ని ఫంక్షన్స్ చూసుకుని ఇక్కడికైతే వచ్చేసానండి. ఇంకా చెప్పాను కదా 3 పేరెంటకాలు ఉన్నాయి ఈరోజు అని. ఆ 3 పేరెంటకాలు అటెండ్ అయ్యి ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసాను. అన్నిటి దగ్గర ఒక అరగంట అరగంట స్పెండ్ చేస్తూ ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసాను ఈ సెలబ్రేషన్లో పాల్గొందామని. ఇంకా చూసారు కదండి, కేక్ కటింగు, అందరూ ఫ్రెండ్స్ గ్యాదర్ అవ్వడం, విషెస్ చెప్పడం, అలాగే గ్రాండ్ welcome చెప్పడం. నిన్న రిసెప్షన్లో ఎలా గ్రాండ్ welcome కొత్త కపుల్కి చెప్పారో అలాగే ఇక్కడ కూడా అరేంజ్ చేశారండి అన్నీ కూడాను. ఆ చైర్స్ పెట్టడం, అన్నీ కూడా విష్ చేయడానికి పక్కనే అన్నీ అక్షింతలు పెట్టడం, ఎవరికి తోచిన వాళ్ళు వాళ్ళకి నచ్చిన గిఫ్ట్ ఇచ్చి అక్షింతలు వేసి వధూవరులను ఎలా ఆశీర్వదిస్తారో ఇక్కడ కూడా ఈ కపుల్ని, ఈ 10th anniversary కపుల్ని, wedding anniversary కపుల్ని ఇక్కడ కూడా అలాగే ఆశీర్వదించడానికి అన్నీ పెట్టి నాకు ఫొటోస్ అయ్యి ఇలా క్లిక్ చేసుకున్నాము, ఇలా గ్యాదర్ అయ్యాము. ఇలా చాలా మెమరీస్ ఉంటాయి కదండి. ఇలా పాత ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ అందరినీ ఇలా ఫంక్షన్స్ అప్పుడు కలుస్తూ ఉంటాము. అలా కూడా అనిపించింది. నేను నిన్నగాక మొన్న మాకు మ్యారేజ్ వెడ్డింగ్ వీడియో అయితే నేను మీకు vlogలో షేర్ చేశాను కదా. అలాగే ఈరోజు ఈ function video 10th anniversary video అయితే ఇప్పుడు నేను మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ఈ కపుల్కి కూడా మీ విషెస్ని, మీ బ్లెస్సింగ్స్ని తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీ విషెస్ని తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఇంకా ఫంక్షన్కి అటెండ్ అవుతున్నారండి. ఇప్పుడే వచ్చి స్టేజ్ అయితే ఎక్కి అక్కడ అందరూ గెట్ టుగెదర్ లాగా ఇలా ఫొటోస్ తీసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అందరూ కలిపి ఇలాగా ఫొటోస్ క్లిక్ చేసుకోవడం, వీడియోస్ తీసుకోవడం. ఇప్పుడు ఇంకా కేక్ కటింగ్ కూడా ఉంది. అంటే ఒక ఫ్యామిలీ థీమ్ అంటే డ్రెస్ అది కూడాను ఒకే రకంగా వేసుకున్నారండి ముగ్గురు కూడాను. అంటే సేమ్ కలర్ థీమ్ అయితే వేసుకున్నారు. మనకు కస్టమైజ్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇక ఇప్పుడైతే దండలు అయితే మార్చుకుంటున్నారు. చెప్తున్నాను కదండి, వాళ్ళ వర్షం అది కూడాను మనలాంటి వాళ్ళకి చల్లగా ఉందని అనిపించినా సరే ఇలా ఫంక్షన్స్ అప్పుడు ఇలా వర్షం పడితే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంత ఇన్వర్టర్ ఉన్నా సరే కరెంటు పోవడం రావడం అలా చాలా ఇదిగానే చేసుకున్నారని అనిపించిందండి ఈరోజు పాపం. ఎందుకంటే రాత్రి నుంచి కూడా కరెంట్ లేదు, వర్షం పడుతుంది. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇలా ఉన్నా సరే, ఈ పొజిషన్లో ఉన్నా సరే అని అనిపించి ఇంకా విష్ చేసామండి అందరం కూడాను ఇలా కపుల్ని. ఇప్పుడైతే ఈ చిన్న బాబు మన సబ్స్క్రైబర్ అంటండి, మన వీడియోస్ అవి ఫాలో అవుతూ ఉంటాడంట. హాయ్ అండి, welcome to home style అనగానే నవ్వుతూ ఉంటాడంట. ఈ బాబు అయితే నన్ను పలకరిస్తున్నాడు. అది కూడా సరదాగా వీడియోలో చూపిస్తున్నాను ఇప్పుడు ఆ బాబుని. మీ యొక్క విషెస్ని కూడా ఈ కపుల్కి నాకు తెలియజేయడానికి కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా షేర్ చేసుకోండి. మా ఈ vlog ఎలా ఉన్నదని డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. మీ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంకా ఫంక్షన్లో ఉన్నామండి అందరం కూడాను.
అందరం పాత విషయాలు, కొత్త విషయాలు అన్నీ కూడా ఇలాంటి టైంలో మాట్లాడుకుంటాం కదా. అందులోనూ మీ వీడియోస్ బాగున్నాయండి, మీరు బాగా చేస్తున్నారండి, మీరు ప్రతిదీ ప్రజెంటేషన్ బాగుంది అని అందరం చెప్పినప్పుడు మనకు చాలా సంతోషపడిపోతాను. అందులోనూ నేను ఇంకా సంతోషపడిపోతూ ఉంటాను. ఇప్పుడు ఒక్కొక్కరం ఇలా మా ఆడబొడుసుతో ఇలా ఫొటోస్ అవి క్లిక్ చేసుకున్నామండి. మా ఆడబొడుసు ఇంతకుముందు నా పెళ్లి వీడియోల్లో కూడా మా ఆడపడుచుని మీకు చూపించాను కదా. అప్పటికి ఇప్పటికి 30 ఏళ్ళండి మా ఫ్రెండ్షిప్ ఈ ఊరికి వచ్చాక. మా ఆడపడుచు కూతురండి. అందరం కలిసి ఇలా ఫొటోస్ క్లిక్ చేసుకున్నాము. ఇలా దగ్గరే అయినా సరే, పక్కనే అయినా సరేనండి, ఊర్లోనే అయినా సరే ఇలా ఫంక్షన్స్ అప్పుడు గ్యాదర్ అవ్వడమేనండి. ఉట్టప్పుడు కలవడం అది కూడా ఎవరు బిజీ వాళ్ళకి ఉంటుంది కదా. ఇలాంటప్పుడే గ్యాదర్ అయినప్పుడే ఫొటోస్ తీసుకోవడం అయినా సరే, సరదాగా మాట్లాడుకోవడం అయినా సరే ఇలాంటప్పుడే మాకు అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా వధూవరులను అయితే ఆశీర్వదించడానికి ఒక్కొక్కళ్ళు స్టేజ్ అయితే ఎక్కుతున్నారు. నేను చెప్పాను కదా, ఇందులో కూడా దండలు మార్చుకున్నారు, కేక్ కటింగు, గ్రాండ్ welcome లాగా ఫైర్ క్రాకర్స్ కూడా అరేంజ్ చేశారండి. సరే అని ఇంకా కూర్చొని చూసుకుంటూ ఇలా ఉన్నామండి. ఒకరికొకళ్ళం కబుర్లు ఆడుకుంటూ, నేను చెప్పాను కదా మా ఆడపడుచు, మా ఫ్రెండ్స్ అందరం కూడా ఇలా గ్యాదర్ అయ్యాము. యాక్చువల్గా చెప్పాలంటే ఈ మా ఫ్రెండ్ కూతురే కదండి. అలాగే ఈవిడ ఒక సబ్స్క్రైబర్ అండి. మా ఫ్రెండ్స్ అన్నాను కదా, మా ఫ్యామిలీ మెంబర్స్. ఈ బాబు కూడా మన vlogs అన్నీ ఫాలో అవుతుంటాడంటండి, చాలా ఇష్టం అంట. అదే చెప్తున్నారు వాళ్ళ అమ్మమ్మ అయితే చెప్తున్నారు ఇలాగా మీ vlogs అన్నీ వీడియో చూస్తూ ఉంటాడండి, బాయ్ చెప్పమంటున్నాను, బాయ్ చెప్తున్నారు చూడండి. ఇగోండి ఒక్కొక్కళ్ళు ఇంకా అందరం ఇదే మాటలు, ఏ పేరెంటకానికి నువ్వెప్పుడు వెళ్ళావు, ఆ పేరెంటకానికి ఎప్పుడు వచ్చారు అని అందరం 3 పేరెంటకాలని ముందే చెప్పాను కదా, అన్ని పేరెంటకాలు చూసుకుంటూ ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చాం కదా. ఈ నెల కాస్త బిజీ బిజీగానే గడిచిపోయింది అనుకోవాలండి. ఎందుకంటే ఫ్యామిలీ వెడ్డింగ్స్ ఉన్నాయి, అలాగే ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉన్నాయి. చెప్పాను కదండి, గ్రాండ్ welcome అయితే ఈ 10th year కపుల్కి ఇలా welcome చెప్తూ ఇలా ఫైర్ క్రాకర్స్ అయితే చేశారండి, ఇలా పెట్టారు. అది కూడా బాగా అనిపించింది. ఫంక్షన్ చిన్నదైనా పెద్దదైనా సరే ఉండవలసినవి అన్నీ ఉంటే ఇలా మనకి చూడ్డానికి చాలా చక్కగా ఉంటుందని అనిపించింది. సరే వాళ్ళ ఐడియా చాలా బాగుందని అనిపించి నాకు ఇలా కూడా welcome చెప్పారని అనుకుంటూ ఇంక ఇదైతే సరదాగా వీడియో తీసానండి. అందరూ క్లాప్స్ కొట్టి విషెస్ అయితే కపుల్కి చెప్పామండి. ఇలాగా ఇప్పుడు కేక్ కటింగ్ అయితే అవుతుంది కదా, కేక్ అది కట్ చేస్తున్నారు ఇలాగా. కేక్ కూడా లైట్ బ్లూ కలర్ థీమేనండి. అంటే వాళ్ళ డ్రెస్సులు ఏవైతే వేసుకున్నారో సేమ్ కలర్ కేక్ కూడా పెట్టడం జరిగింది. ముగ్గురు సేమ్ కలర్ వేసుకుంటూ అలాగే కేక్ కూడా అదే థీమ్తో డ్రెస్ అది ఉండడంతో కేక్ కలరే, అది కూడా బాగా అనిపించింది. ఇప్పుడు అందరూ అలా చేస్తున్నారు కదా ఫంక్షన్స్ ఇలాగ అనేసరికి ఒక థీమ్గా రెడీ అవ్వడం అలా కూడా బాగా అనిపించింది. ఇంకా భోజనాలు అయితే వచ్చేసాయండి, అరేంజ్ చేస్తున్నారు. చాలా సూపర్గా ఉంటాయండి కమలగారు భోజనాలు అంటాము మేము ఎవరమైనా సరే. ఇక్కడ మాకు దగ్గరలో అమ్మంగారు ఉన్నారు అని అనేసరికి అన్నీ కూడా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటామని ఇంతకుముందు మీకు షేర్ చేశాను కదా. పండగల్లో అయినా సరే, మామూలుగా అయినా సరే, అలాగే పెళ్లి వంటలైనా, ఇలా ఫంక్షన్స్ వంటలైనా సరే, సరే కిట్టి పార్టీస్ అయినా సరే ఆవిడ అందుబాటులో చాలా బాగా చేస్తారండి. బాగుంటాయి కూడా భోజనాలు. ఇంకా కపుల్ గ్రాండ్ welcome అయితే చెప్తున్నారు, విషెస్ అయితే చెప్తున్నారు.
ఎవరికి తోచింది వాళ్ళు చేస్తున్నారు అక్కడైతే. అది బాగా అనిపించింది. ఇప్పుడు అల్లుడికైతే కేక్ తినిపిస్తున్నారండి మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అయితే. ఇప్పుడు చూడండి అక్కడ అందరూ కూడా కేక్ కటింగ్ అయిపోయాక ఇలాగా అక్షింతలు వేయడమైనా కేకులు తినిపించుకోవడం అయినా సరే ఇక్కడ బాగా అనిపించింది. ఇలాంటి ఫంక్షన్స్కి పేరెంటకాలకి వచ్చినప్పుడు కొంచెం మనకు రిలాక్సేషన్ వచ్చేస్తుంది ఇలాంటివన్నీ చూసినప్పుడు. ఎందుకంటే మనం ఎప్పుడూ వంట పని మనం రోజు ఇంట్లో చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం కొంచెం అన్నీ మనం మర్చిపోయి వేరే వాతావరణంలోకి వచ్చేస్తూ ఉంటాము. పాత ఫ్రెండ్స్ని, మెమరీస్ని అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాము. అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుందని కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే అప్పుడు కాలంలో ఇవేం ఉండేవి కావు కదండి. 10th anniversary అన్నా సరే ఎక్కువ జరుపుకునేవి కాదు. ఎంతో పెద్ద గ్రాండ్గా అయితే ఎప్పుడో జరుపుకునేవారు కదా అందరూ కూడా. ఇప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్ ఇలా పేరెంట్ కాళ్ళకి అందరినీ గ్యాదర్ అవ్వడం కూడా చాలా ఎక్కువైందనే చెప్పుకోవాలండి. అది మంచి విషయమే మనం అనుకోవాలి. ఎందుకంటే ఇలాంటివన్నీ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా, మనకు చూస్తుంటే పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. రేపొద్దున్న మనం ఎలా ఉండాలి అన్నది కూడాను ఈ జనరేషన్ బట్టి మనం మసులుకుంటూ ఉంటాము. నెక్స్ట్ జనరేషన్లో ఇలా కూడా జరుపుకుంటున్నారు ఈ విధంగా. ఆ ఫైర్ క్రాకర్స్ అన్నీ ఇప్పుడు కొత్త ఈ థీమ్ కొత్తగా అనిపించిందండి. ఫైర్ క్రాకర్స్ అనేసరికి కొత్తగా అనిపించింది, అందుకే ఇందులో షేర్ చేస్తున్నాను. ఇలా కూడా మేము జరుపుకుంటామన్న ఉద్దేశంతో, అది మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో ఇలా షేర్ చేస్తున్నాను. ఈ కపుల్కి మీ విషెస్ని తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మా ఊర్లో అయితే ఫంక్షన్స్ ఎక్కువే చెప్పుకోవాలండి, గ్యాదరింగ్స్ ఎక్కువే చెప్పుకోవాలి, సరదాలు ఎక్కువనే చెప్పుకోవాలండి. అసలు ముహూర్తాలప్పుడైనా సరే, ఇలా పెళ్ళిళ్ళు పేరెంటకాలప్పుడైనా సరే మాకు ఖాళీ ఉండదనే అనుకోవాలండి. ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా అందరూ గ్యాదర్ అవ్వడం, అందరం ఇలా మీట్ అవ్వడం, ఇలా జరుపుకోవడం కూడా మాకు చాలా ఎక్కువనే చెప్పుకోవాలండి. ఇంకా అలాగే అనుకుంటూ ఇప్పుడైతే ఇంకా కపుల్ విష్ చేయడానికి ఒక్కొక్కళ్ళు ఇంకా అలాగ చూడండి, అలాగ అందరం స్టేజ్ ఎక్కి ఇలా విష్ చేస్తున్నాము. ఇంక ఇందులో రిటర్న్ గిఫ్ట్లు కూడా ఉంటాయండి. ఒకళ్ళు ఎవరికి తోచిన వాళ్ళు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఒకళ్ళు ప్లాస్టిక్ డబ్బా అయితే ఇచ్చారండి ఇవాళ. అలాగే ఒకళ్ళైతే స్టీల్ పళ్ళెం, అలాగే ఇంకో ప్లాస్టిక్ బుట్ట, పసుపు కుంకుమ, కోను అంటే గోరింటాకు కోను అన్నీ కూడా వేసి ఇచ్చారండి. ఇంక ఇప్పుడైతే మా ఫ్రెండ్తో ఇలా ఫొటోస్ అవి క్లిక్ చేసుకున్నామండి. ఇలా ఫంక్షన్స్కి వచ్చినప్పుడు మన ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఇలా ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈరోజు మా ఆడపడుచుతోనూ ఇలా మా ఫ్రెండ్స్తోనూ ఇలా ఫొటోస్ అవి క్లిక్ చేసుకుని ఇంకా స్టార్ట్ అయితే అవుదాం అనుకుంటున్నానండి. కూర్చోపెట్టేశారు ఎక్కువే. ఈ పాప మన సబ్స్క్రైబర్ అంటండి. ఇదిగోండి, అలాగే వీళ్ళు సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్తున్నారు. మీ వీడియోస్ బాగుంటాయండి, మీరు తీయడం బాగుంటుంది, మీరు చెప్పడం బాగుంటుంది అని అంటున్నారు. ఇప్పుడు బాయ్ అయితే చెప్తున్నాను. వీళ్ళని కూడా సరదాగా ఇలా వీడియో తీసానండి.
ఈరోజు మా ఇంటి పేరెంటకం ఇలా మీకు చూపించడం కూడా మాకు సరదాగా అనిపించి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మీ బ్లెస్సింగ్స్ని కూడా ఈ కపుల్కి తెలియజేయమని ఆల్రెడీ చెప్పాను కదండి. ఇప్పుడు ఇంకా నేనైతే ఫ్రెండ్స్తోనూ ఇలా ఫ్యామిలీ మెంబర్స్తోనూ ఇలా గడపడం నాకు చాలా ఆనందంగా అనిపించి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అందుకే ఇంకా భోజనాలు అయితే తినేద్దాం అనుకుంటూ ఇంకా భోజనం దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడైతే బోల్డ్ ఐటమ్స్ ఇంతకుముందే చెప్పాను కదా, మా అమ్మగారు అయితే అన్నీ చేస్తుంటారు, ఆర్డర్ ఇస్తే అన్నీ చేస్తుంటారని అయితే చెప్పాను కదా. ఇప్పుడైతే ఇంకా ప్లేట్స్ అవి సిద్ధమైపోయి ఇంకా ఫస్ట్ అయితే రసమలై స్వీట్ అండి, బూర్లు ఇవి మనం పూర్ణం బూర్లు అంటాం కదా అలాగా. ఇవైతే పుల్కాలండి, ఇవైతే బజ్జీలు, అరటికాయ బజ్జీలు ఇవి. పులిహార ఉంటుందండి, పులిహార మాకు కంపల్సరీగా ఉంటుంది. మనకి శుభం అనేసరికి పులిహార పెడుతూ ఉంటారు, బూర్లు పెడతారు. అలాగే ఇవాళ పులావ్ అండి, ఇది కూడా బీట్రూట్ వెజిటేబుల్స్ అన్నీ వేసి పులావు. ఇది రైతా అండి, రైతాతో అయితే పులావ్ సర్వ్ చేసుకుంటూ ఉంటాం కదా అలా రైతా. ఇదైతే కర్రీ అండి, బఠానీ బంగాళదుంప కర్రీ. మనం చెప్పిన దాన్ని బట్టి ఇస్తూ ఉంటారు. ఇదైతే జీడిపప్పు కూర అండి. మాకు జీడిపప్పులు ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా, పచ్చి జీడిపప్పు నానబెట్టుకుంటూ ఉంటాం, అలా కూడా చేసుకుంటాం. క్యాబేజీ ఫ్రై అయితే ఉంది. అలాగే రైస్ ఎవరికి ఏది కావాలంటే అది బఫే సిస్టమే ఉంటుందండి. ఇది ఒకటి నాకు బాగా ఇదిగా అనిపిస్తూ ఉంటుందండి. కొంతమంది తినలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, మనకి చిన్న ఫంక్షన్స్ అప్పుడైనా సరే భోజనాలు వడ్డించి పెడితే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బఫే అంటే చాలామంది చేతుల్లో పట్టుకుని తినలేకపోతున్నారు, అలా కూడా అనిపిస్తుంది. కూర్చోపెట్టి వడ్డించి పెడితే కూడా ఒక్క స్టెప్ ముందుకెళ్తే కూడా అది బాగా అనిపిస్తుందండి. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్లో అయినా అది స్టార్ట్ చేస్తే మేబీ అందరూ చూసి స్టార్ట్ చేస్తారని ఉద్దేశం. ఎందుకంటే వడ్డించడం ఇది కూడాను మనకి కూర్చోపెట్టి పెడితే కొంచెం బాగుంటుందని అనిపించి ఇందులో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే మరోలా కాదండి, చాలామంది ఇప్పుడు కూర్చోపెట్టి పెట్టడం మానేశారు. అందరూ కూడాను ఈ బఫే సిస్టమ్కి అలవాటు అయిపోయారు. పూర్వం కూర్చోపెట్టి అందరికీ వడ్డనలు వడ్డించేవారు, అరిటాకులు వేసి. ఆ భోజనం ఎక్కడో మనం మిస్ అయిపోతున్నామని అనిపిస్తుందండి. కొంచెం మంది ఉన్నా సరే ఇలాంటప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడైనా సరే ఒకళ్ళిద్దరు స్టార్ట్ చేస్తే అందరూ చూసి దాన్ని ఇన్స్పైర్ అవుతారన్న ఉద్దేశంతో ఇందులో చెప్పాలనిపించి చెప్తున్నాను. ఇప్పుడైతే ఈవిడ మన సబ్స్క్రైబర్ అండి, వాళ్ళు కలిశారు, మా ఆడపడుచు, మా ఆడపడుచు కూతురు సబ్స్క్రైబర్. ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వస్తున్నప్పుడు కూడా వర్షమేనండి. ఇవాళ అయితే ఇంటికి వచ్చినా సరే వాన వదలలేదని అనుకుంటూ ఈ రోజుకి ఇదేనండి వీడియో. చూసారు కదండి, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.